ఐపీఎల్ ప్లే ఆఫ్ రేస్ రసవత్తరంగా సాగుతోంది. గ్రూప్ మ్యాచ్లు చివరి దశకు చేరుకున్నాయి. ప్లే ఆఫ్స్కు వెళ్లేందుకు ఏడు జట్ల మధ్య గట్టి పోటీనే నడుస్తోంది. ముంబై ఇండియన్స్ పై గుజరాత్ టైటాన్స్ చివరి బంతికి విక్టరీ అందుకుంది. దీంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్కు దూసుకొచ్చింది. యాభై ఆరు మ్యాచ్ల తర్వాత పాయింట్ల టేబుల్లో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. గుజరాత్ టైటాన్స్ జట్టు ఇప్పటి వరకు ఆడిన పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది గెలిచి మూడు మాత్రమే ఓడింది. దీంతో పదహారు పాయింట్లను ఖాతాలో వేసుకుంది. Zero point seven nine three net run రేట్తో ఉన్న ఆ జట్టు ప్రస్తుతం ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరింది. గుజరాత్కు ఇంకా గ్రూప్ దశలో మూడు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. వీటిలో ఒక్క మ్యాచ్ గెలిచినా అధికారికంగా ప్లే ఆఫ్స్లోకి అడుగు పెడుతోంది. పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది గెలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పదహారు పాయింట్లు సున్నా పాయింట్ నాలుగు ఎనిమిది రెండు నెట్ రన్ రేట్తో ప్రస్తుతం రెండవ స్థానంలో ఉంది. ఇప్పటి వరకు ఆడిన పదకొండు మ్యాచ్ల్లో ఏడు గెలిచి మూడు ఓడిన పంజాబ్ కింగ్స్ పదిహేను పాయింట్లతో మూడవ ప్లేస్లో నిలిచింది. గుజరాత్ టైటాన్స్ చేతిలో ఓడిన ముంబై ఇండియన్స్ పాయింట్ల పట్టికలో నాలుగవ స్థానానికి పడిపోయింది. సీజన్ ఆరంభంలో పేలవంగా ఆడిన ముంబై వరుసగా ఆరు విజయాలతో సత్తా చాటింది. అయితే ఆ టీంకు గుజరాత్ బ్రేకులు వేసింది. ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడిన ముంబై ఏడు గెలిచి ఐదు ఓడింది. పద్నాలుగు పాయింట్లతో నాలుగవ స్థానంలో ఉన్న ముంబై మిగిలిన అన్ని మ్యాచ్లు గెలిస్తే వేరే జట్ల ఫలితాలతో సంబంధం లేకుండా ప్లే ఆఫ్ బర్త్ దక్కించుకుంటుంది. మరోవైపు టాప్ ఫోర్లో చోటు కోసం Delhi Capitals, Kolkata Knight Riders, Lucknow Super Giants ఎదురు చూస్తున్నాయి. ఢిల్లీ ఇప్పటి వరకు ఆడిన పదకొండు మ్యాచ్ల్లో ఆరు గెలిచి నాలుగిట్లో ఓడిపోయింది. ఒక మ్యాచ్ వాన వల్ల రద్దయింది. పదమూడు పాయింట్లు సున్నా పాయింట్ మూడు ఆరు రెండు నెట్ రన్ రేట్తో ఢిల్లీ ప్రస్తుతం పాయింట్ల పట్టికలో ఐదవ ప్లేస్లో ఉంది. కోల్కతా నైట్ రైడర్స్ పదకొండు మ్యాచ్ల్లో ఐదు గెలవగా ఒకటి రద్దయింది. పదకొండు పాయింట్లతో ఆరవ ప్లేస్లో ఉంది. లక్నో సూపర్ జైంట్స్ ఇప్పటి వరకు ఆడిన పదకొండు మ్యాచ్ల్లో ఐదు గెలిచి పది పాయింట్లతో ప్రస్తుతం ఏడవ ప్లేస్లో కొనసాగుతోంది. ఇక Sunrisers Hyderabad, Rajasthan Royals, Chennai Super Kings ఇప్పటికే ప్లే ఆఫ్ రేస్ నుంచి అవుట్ అయ్యాయి. ఇప్పటివరకు పదకొండు మ్యాచ్ల్లో మూడు మాత్రమే గెలిచిన సన్ రైజర్స్ ఏడు పాయింట్లతో ఎనిమిదవ స్థానంలో ఉంది. రాజస్థాన్ రాయల్స్ పన్నెండు మ్యాచ్ల్లో మూడే గెలిచి ఆరు పాయింట్లతో తొమ్మిదవ స్థానంలో నిలిచింది. ఐదు సార్లు ఛాంపియన్ అయిన చెన్నై సూపర్ కింగ్స్ పదకొండు మ్యాచ్ల్లో రెండు మాత్రమే గెలిచి నాలుగు పాయింట్లతో అట్టడుగు స్థానంలో ఉంది.